అందరికీ నమస్తే అండి. Magunta ఫ్యామిలీ మొదటిసారిగా రాజకీయంగా టార్గెట్ అయింది. గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు అసలు Magunta ఫ్యామిలీ 34 సంవత్సరాలుగా గెలవడానికి కారణం ఏమిటి, ప్రజలు ఎందుకు ఆదరిస్తున్నారో తెలియట్లేదు, ఆ ఫ్యామిలీకి వ్యతిరేకంగా నేను జిల్లాలో పనిచేస్తాను, జిల్లాలో ప్రచారం చేస్తాను, జిల్లా మొత్తం తిరుగుతాను అని చెప్పారు. చాలా కొద్ది మందికి డౌట్ వచ్చి ఉంటుంది, అసలు ఏంటి నిజంగానే Magunta ఫ్యామిలీ 34 సంవత్సరాలుగా ఏం చేశారు, ఎందుకు ఓట్లు వేయాలి ఆ ఫ్యామిలీకి, ఏం త్యాగం చేశారు, ఏమైనా నిజంగా త్యాగం చేశారా, ఏమైనా భూములు కోల్పోయారా అక్కడ పరిశ్రమల కోసమో దేనికోసమో, లేదంటే ఇంకేమైనా ఆ జిల్లా ప్రజలకు సొంత ఆస్తులు ఏమైనా రాసిచ్చేశారా విజయనగరం మహారాజుల్లాగా? లేదే. మరి ఒంగోలు పార్లమెంటు పరిధిలో Magunta ఫ్యామిలీకి వరుసగా ఓట్లు వేసి గెలిపించడానికి కారణం ఏమిటి, అసలు అన్నా రాంబాబు గారు టార్గెట్ చేయడానికి కారణం ఏమిటి అంటే ఒక చిన్న ఆలోచనను తట్టి లేపారు. ఒంగోలు పార్లమెంటు ప్రజలు ఆలోచించాల్సిన అవసరాన్ని అన్నా రాంబాబు గారు కల్పించారు. సో నేను కూడా అక్కడ ఒక 4 ఏళ్ళు పనిచేసిన వాడిగా ఆ జిల్లా రాజకీయం, ఆ జిల్లా సామాజిక ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన అన్ని అంశాలు అవపోషణ పట్టిన వాడిగా నాకు కూడా ఆలోచన వచ్చింది, నిజమే కదా, Magunta ఫ్యామిలీకి ఎందుకు ఆ జిల్లా ప్రజలు అన్నిసార్లు ఓట్లేస్తున్నారు? 1991 నుంచి అంటే గత 34 సంవత్సరాలుగా కేవలం 2 సార్లే Magunta ఫ్యామిలీ అక్కడ ఓడిపోయింది. 1999లో కరణం బలరాం గారు మీద Magunta శ్రీనివాసరెడ్డి గారు మొదటిసారిగా ఓడిపోయారు, Magunta ఫ్యామిలీకి మొదటి ఓటమి. మళ్ళీ 2014 వైవి సుబ్బారెడ్డి గారి ద్వారా Magunta శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ ఓడిపోయారు. సో 2 సార్లే ఓడిపోయారు. 1991లో మాగంటి సుబ్బరామరెడ్డి గారు గెలిచారు, 1996లో పార్వతమ్మ గారు గెలిచారు, 98లో శ్రీనివాసరెడ్డి గారు, 99లో గెలవలేదు, 2004 శ్రీనివాసరెడ్డి గారు, 2009లో శ్రీనివాసరెడ్డి గారు, 2019లో శ్రీనివాసరెడ్డి గారు, 6 సార్లు. మరి 6 సార్లు ఎంపీగా గెలిచారే, దాదాపుగా 33-34 సంవత్సరాలుగా ఒంగోలు పార్లమెంట్ పరిధిలో పనిచేస్తున్నారే, ఆ పార్లమెంట్కి ఏం చేశారు? నిజంగానే ఆలోచించాల్సిన అంశాలు. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో మీరందరూ అత్యంత వెనుకబడిన ప్రాంతం అంటే ఏ శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర శ్రీకాకుళము, లేదంటే ఏ అనంతపురమో, ఏ చిత్తూరో, కర్నూలో అనుకుంటారు. నేను శ్రీకాకుళంలో పుట్టి పెరిగాను, సో నాకు అక్కడ పరిస్థితులు తెలుసు. అలాగే అనంతపురం కొన్నాళ్ళు పనిచేసి అక్కడ పరిస్థితులు తెలుసు. సో నేను మొత్తం ఈ ప్రాంతం అంతా తెలిసిన వాడిగా ఒంగోలు పార్లమెంటే అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఒంగోలు పార్లమెంటు పరిధిలో పశ్చిమ ప్రకాశం, ఆ పశ్చిమ ప్రకాశం ఎలా ఉంటుందంటే అటు కర్నూలు నుంచి కొన్ని మండలాలు, ఇటు కడప నుంచి కొన్ని మండలాలు, ఈ గుంటూరు నుంచి కొన్ని మండలాలు, ఇవన్నీ కూడా ఏరివేసి వెనుకబాటుతనం, కరువు కాటకాలు ఇవన్నీ ఉన్న ఒక మండలాలను మూటగట్టి ఒక పశ్చిమ ప్రకాశం అనే ప్రాంతంగా విసిరేసినట్టు ఉంటుందన్నమాట. అక్కడ కల్చర్ కానీ, అక్కడ జీవనశైలి కానీ, అక్కడ పరిస్థితులు కానీ, అక్కడ సామాజిక ఆర్థిక పరమైన అంశాలు కానీ, అక్కడ వెనుకబాటుతనం కానీ, ఇవన్నీ కూడా అలా ఉంటాయి. మరి ఎవరికైనా పని చేయడానికి అద్భుతమైన అవకాశం అదే కదా.
ఇప్పుడు అంతా బాగుంటే ఎంపీలు ఎమ్మెల్యేలు వెళ్ళి చేసేదేం ఉండదు. అంతా బాగోనప్పుడే అక్కడ చెయ్యాలి, అక్కడ ఏమీ బాగులేనప్పుడే వెళ్ళి తను చెయ్యాలి. సో మరి ఇక్కడ Magunta శ్రీనివాసరెడ్డి గారు కానీ ఆ Magunta ఫ్యామిలీ ఏం చేశారు? వెలుగొండ ప్రాజెక్టు 4-5 దశాబ్దాల నుంచి ఆ ప్రాంత వాసుల కల ఇప్పటికీ కూడా పూర్తవల. వెలుగొండ ప్రాజెక్ట్ ఇప్పటికీ పూర్తవల. వెలుగొండ ప్రాజెక్ట్ నీళ్ళు ఇప్పటికీ రావట్లా. వెలుగొండ ప్రాజెక్ట్ని 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం 6 నీటి ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వమే జాగ్రత్తలు తీసుకుంది, బాధ్యతలు తీసుకుంది. తెలంగాణలో 2 ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో 4 ఉన్నాయి. సో అంటే ఈయన కేంద్రంతో మాట్లాడవచ్చు, అది చేయలే. పోనీ కేంద్ర ప్రభుత్వ పరిధిలోది కాదు, రాష్ట్ర ప్రభుత్వమే డబ్బులు ఇవ్వాలి. అధికారంలో ఉన్నారుగా, గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన టీడీపీలో ఎమ్మెల్సీగా ఉన్నారుగా, ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన వైసీపీలో ఎంపీగా ఉన్నారుగా. ఆ వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే ఆ ఫలాలు ఒంగోలు పార్లమెంట్కే ఎక్కువ దక్కుతాయి కదా. కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, దర్శి, ఎర్రగొండపాలెం ఇవన్నీ కూడా ఒంగోలు పార్లమెంట్లో కీలకమైన నియోజకవర్గాలే కదా. మరి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయడానికి Magunta శ్రీనివాసరెడ్డి గారు ఏం చేశారు? ఎవరినైనా ప్రశ్నించారా? ఎప్పుడైనా రోడ్డు ఎక్కారా? ఆ రైతులతో పాటు రోడ్డు ఎక్కారా? ఆ పునరావాస ప్యాకేజీ కోసమో R&R package కోసమో ఎప్పుడైనా ప్రశ్నించారా? ఎవరినైనా అడిగారా? లేదే, లేదు. నాకు తెలిసి ఒక్క మాట కూడా దాని గురించి మాట్లాడాలి. ఏదో మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళందరితో కలిసి 2-3 మాటలు మాట్లాడడమే తప్ప పర్టికులర్గా దాన్నే సబ్జెక్ట్గా చేసుకొని నిలదీసిన సందర్భాలు, ప్రభుత్వాలను నిలదీసిన సందర్భాలు లేవు. ఏ ఒక్క అంశంలోనూ ఆయన ప్రభుత్వాలను నిలదీయరు. ప్రభుత్వం ఎటుంటే అటే ఉంటారు. ఎందుకంటే ఆ రీజన్ కూడా చెప్తా. తర్వాత సంగమేశ్వర ప్రాజెక్ట్ ఉంది కొండపి నియోజకవర్గం సింగరాయకొండ పరిధిలో, అది కూడా పొన్నలూరు మండలం పరిధిలో, అది కూడా లేదు. ఆ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేయట్లా. సరే పక్కన పెట్టేద్దాం. ఇక 2011-12లో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు, అప్పుడు Magunta శ్రీనివాసరెడ్డి గారే ఎంపీ. అప్పుడు ఈ ఇదే ఒంగోలు పార్లమెంటు పరిధిలో కనిగిరి నియోజకవర్గానికి, కనిగిరి పక్కన ఉన్న పామూరు ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం అంటే యూపీఏ గవర్నమెంట్ నిమ్జ్ ప్రకటించింది. National investment and manufacturing zone, జాతీయ పెట్టుబడులు మరియు ఉత్పాదక మండలి ప్రకటించారు. సో ఆ తర్వాత అది ఇంకా కాలగర్భంలో కలిసిపోయింది. అంటే ఆయన Magunta శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీలో ఉన్నారు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు అవకాశం ఉంటుంది కదా, ఏం చేశారు? ఆ నిమ్జ్ వచ్చిందా? నిమ్జ్ ఇప్పుడు కాలగర్భంలో కలిసిపోయిందిగా. నిమ్జ్ అనే మాట కూడా ఆ ప్రాంతంలో ఎవరికి గుర్తులేదు నాకు తెలిసి. నేను చెప్తే ఆ నిజమే కదా అని గుర్తుండట చాలామందికి. లేదు, నిమ్జ్ ఇవ్వాల. అలాగే దొనకొండలో ఒక పారిశ్రామిక వాడు నిర్మిస్తామని అప్పటి నుంచి హామీ ఉంది, లేదు చెయ్యలా. దీని గురించి ఈ కనిగిరిలో నిమ్జ్ ఇస్తామని గత ప్రభుత్వం ప్రకటించింది, మీరు ఇవ్వలేదని ఎప్పుడైనా Magunta శ్రీనివాసరెడ్డి గారు పార్లమెంట్లో అడిగారా? పోనీ ఈ జిల్లాలో ఈ సీఎం గారినో గత సీఎం గారినో అడిగారా?
లేదు, అడగలేదుగా. అంటే పరిశ్రమల గురించి ప్రయత్నం చేయాలా, సాగునీటి గురించి ప్రయత్నం చేయాలా, తాగునీటి గురించి ప్రయత్నం చేయాలా? ఏదో ఒక సాదాసీదా రాజకీయ నాయకుడిగా అవసరమైనప్పుడు కొన్ని వాటర్ ట్యాంకులు పంపిస్తారు. మాగుంట సుబ్బరామరెడ్డి గారి పేరుతో మాగుంట ఫ్యామిలీ తరపున కొన్ని వాటర్ ట్యాంకర్లు పంపిస్తారు గత కొన్ని సంవత్సరాల నుంచి. అది కొత్తగా వచ్చిన ఒక మండల స్థాయి నాయకుడు కూడా చేసే పనే. కానీ 6 సార్లు ఎంపీలుగా చేయాల్సిన పనే అండి. నిధులు తీసుకురావాలి కదా, చెయ్యాలి కదా. ఆ ప్రాంతంలో కిడ్నీ సమస్యలు ఎక్కువ, మూత్రపిండాల సమస్యలు ఎక్కువ, అక్కడ ఉన్న వాటర్లో స్ట్రాన్షియం మూలాలు ఎక్కువ, సిలికా మూలాలు ఎక్కువ. దాని మీద ఏం చేశారు? ఇంకా వైవి సుబ్బారెడ్డి గారు చాలా బెటర్. వైవి సుబ్బారెడ్డి గారు ఒకే ఒక్కసారి ఎంపీగా పనిచేశారు. ఆయన ఎంపీగా ఉన్న 5 ఏళ్లలో 4 సార్లు కేంద్ర వైద్య బృందం వచ్చింది, ఆ ప్రాంతంలో పర్యటించింది. ఇక్కడ ఎందుకు నీళ్ళు ఇలా వస్తున్నాయి, ఇక్కడ ఎందుకు నీటిలో మూలకాలు ఎందుకు ఎక్కువ ఉన్నాయి అని ఇక్కడ ఎందుకు కిడ్నీ వ్యాధులు ఎక్కువ ఉన్నాయనే శాశ్వత పరిష్కారం చూపే ప్రయత్నం చేసింది వైవి సుబ్బారెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు, ఆయన ప్రతిపక్ష పార్టీ ఎంపీగా ఉన్నప్పుడు. నిజంగా అక్కడ వాళ్ళకి అందరికీ తెలుసు, కేంద్ర వైద్య బృందం 4 సార్లు వచ్చారు. కానీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎన్నిసార్లు ఎంపీగా చేశారు? ఒకసారి ఆయన తెప్పించారా? కరువు ఎందుకు ఈ ప్రాంతంలో ఎక్కువ వస్తుందనేది ఒకసారైనా పరిష్కార మార్గాలు చూపించారా? ఆ ప్రాంతం యువత నిరుద్యోగం ఎక్కువ, వాళ్ళకు వెనకబాటుతనం ఎక్కువ, వలసలు ఎక్కువ, సొంతంగా 10 ఎకరాల భూమి ఉంటుంది, అయినా సరే నిరుపేద, ఖాళీ కడుపు పట్టుకొని ఏ విజయవాడో లేదంటే బెంగళూరో చెన్నైయో హైదరాబాదో వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది ఆ ప్రాంతానికి? 10 ఎకరాలు ఉంటుంది. అదే 10 ఎకరాలు ఏ గోదావరి జిల్లాల్లోనో ఇంకెక్కడ వైజాగ్ దగ్గర లేదంటే అమరావతి కృష్ణా గుంటూరు జిల్లాల్లోనో ఉంటే ఒక 5 తరాలు కూర్చొని ఖాళీగా కూర్చొని తింటారు. కానీ ఆ పశ్చిమ ప్రకాశం ప్రాంతంలో 10 ఎకరాలు ఉన్నా సరే నిరుపేద లెక్క, అర్ధాకులతో ఉండాల్సిందే. సో అటువంటి పరిస్థితులు ఉన్నాయి అక్కడ, అప్పులు ఉంటాయి. సో దీని అంతటికీ కారణం ఏంటి? దశాబ్దాల తరబడి రాజకీయాల్లో ఉంటూ, దశాబ్దాల తరబడి అధికార పార్టీలో ఉంటూ, దశాబ్దాల తరబడి ప్రజాప్రతినిధిగా ఉంటూ ఆ ప్రాంతంలో ఒక్క సమస్యకు కూడా శాశ్వత పరిష్కారం చూపించలేని మాగుంట శ్రీనివాసులురెడ్డి గారి మీద గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు చేసిన కామెంట్స్ నిజమా కాదా? సో నేను ఇక్కడ అన్నా రాంబాబు గారికి ఎంత దూరమో మాగుంట గారికి అంతే దూరం. వ్యక్తిగతంగా నేను ఈనాడు సంస్థలో ఉన్నప్పుడు ఇద్దరూ నాకు తెలుసు, కానీ నేను ఇప్పుడు ఎక్కడో ఉన్నా వాళ్ళు ఎక్కడో ఉన్నారు. ఇక్కడ సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి, ఆ జిల్లా సమస్యల గురించి మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆలోచించాల్సిన అంశమే. సో ఇక్కడ ఒంగోలు పార్లమెంటు వాళ్ళు ఆలోచించాలి, ఒంగోలు పార్లమెంటు ప్రజలు రియలైజ్ అవ్వాలి. శాశ్వతంగా కొన్ని సమస్యలు వెంటాడుతున్నప్పుడు దానికి శాశ్వత పరిష్కారాలు ఎవరైతే కనిపెట్టగలరో వాళ్ళ కోసం ఉండాలి. At least Nadikudi Srikalahasti railway line పూర్తవలా ఇప్పుడు కూడా అటు మీదుగా వెళ్ళేది. అట్లీస్ట్ ఒక జాతీయ రహదారి 6 లైన్ జాతీయ రహదారి రాలా.
సో ఇలా మాట్లాడుకుంటే ఎన్నో ఉంటాయన్నమాట అక్కడ హాస్పిటల్ కానీ ఆ ప్రాంతంలో అనేక సమస్యలకి. సో అందుకే అన్నా రాంబాబు గారు చెప్పిన పాయింట్ అయితే వ్యాలిడ్ పాయింట్. నిజంగా ఎందుకు అన్నిసార్లు గెలుస్తున్నారు అనేది అయితే క్వశ్చన్ మార్క్. సో ఇదన్నిటికీ Magunta గారికి ఒక వ్యాపారం ఉంది, ఆ వ్యాపారం ఏంటో అందరికీ తెలుసు. సో ఆ వ్యాపారం కాపాడుకోవడం కోసం, దాని సౌలభ్యం కోసం కొంచెం ఆయన కేంద్ర ప్రభుత్వ పెద్దలతోనూ వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులతోనూ సన్నిహితంగా జాగ్రత్తగా ఉండాలి. సో ఆ జాగ్రత్తగా ఉంటున్నారు. సో ఎవరిని కూడా, ఏ ప్రభుత్వాన్ని కూడా ఆయన ఎప్పుడూ ప్రశ్నించరు, నిలదీయరు. కనీసం ఒక్క మాట కూడా కాస్త మాకు ఇది కావాలి అని డిమాండ్ చేసేది ఉండదు. ఎందుకంటే కొంచెం ఆ వ్యాపారాలు దశాబ్దాల తరబడి వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి అవి పోకుండా ఉండాలంటే తప్పదుగా అన్నమాట. Thank you.